దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
మొదట వీళ్ళు వచ్చి నాకు ఇట్లా ఉంది అని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా సరే కొంచెం ముందు వెనకన అయినా ఖచ్చితంగా వస్తా అని చెప్పిన. ఎందుకంటే ఇట్లాంటివి నాకు కూడా ఇష్టం. ఎందుకంటే మహిళలు ఆర్థికంగా బలపడ్డప్పుడు వాళ్ళు ఎంతో వాళ్ళు ఏదైనా కానీ మంచి పనులు చేయడానికి ముందుకు వస్తారు. ఒక మహిళకి ఆత్మధైర్యం రావాలంటే ఆర్థికంగా కూడా బలపడాలి. మరి అట్లాంటి వాటికి వీళ్ళు ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేయడం మంచిది. అందులో ఇది ఆరోగ్యకరమైనది కూడా. మిలెట్స్ అనేది ఇప్పుడు ఇందాక తను చెప్పిండ్రు, మిలెట్స్ అనేది ఎంతో అందులో వాళ్ళు మొలకలు కట్టిన మిలెట్స్ తోటి చేస్తున్నాం అన్నారు, అది ఎంతో ఆరోగ్యకరమైనది. మరి అందరికీ కూడా దీనిపైన అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. మహిళలని ఎంకరేజ్ చేసి, నేను దానికన్నా ముందే మా వాళ్ళతో మాట్లాడుతుండే, ఇక్కడ మన దగ్గర మహిళలని ఎట్లా మనము ఆర్థికంగా బలపరవాలి దానికోసం అని చెప్పి ఇంకా ఏమైనా వేరియస్ ప్రోగ్రామ్స్ ఇట్లా ఏం స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కనుక్కోమని చెప్తుండే. అప్పుడే ఇది వినేసరికి ఇది ఇంకా మంచిగా అనిపించింది. మరి ఇక్కడ లోకల్లో కూడా నేను ఆ రోజు వీళ్ళతో అన్నా, మరి లోకల్లో కూడా మనం స్టాల్స్ అనేది పెట్టిపియాలి. ఎందుకంటే ఎక్కడనో పోయి మనం చేస్తున్నాం, నాకు చాలా మంచిగా ఉంది. ముంబై దాకా వెళ్ళొచ్చిండ్రు, చాలా సంతోషం. అందులో.
అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.